రాజకీయ జన్మనిచ్చిన కారణ జన్మడు ఆకాశంలో రారాజుగా వెలుగుతున్నటువంటి సమయంలో రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూసి ఢిల్లీ పురవీధుల్లో గౌరవాన్ని పరిరక్షించాలని తెలుగు వాడి ఆత్మ గౌరవం అంగట్లు అమ్మే సరుకు నిరూపించాలని గాఢాంధకారంలో ఉన్న తెలుగు జాతి వెలుగులు ప్రసాదించాలని రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్ ఏర్పాటు చేసుకురా అధికారంలో ఉంటే ప్రజలకు చేయవలసిన దాని గురించి ప్రతిపక్షంలో ఉంటే ప్రజా సమస్యల మీద మాట్లాడేటువంటి ఈ మహానాడు వేదికపై ఈ మహత్తరమైన వేదికపై తెలుగు జాతి విశ్వ జాతి అనేటువంటి అంశం మీద ఈ తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన బాబు గారికి ధన్యవాదాలు సోదరుల స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మరందరి అందరి ఆరోధ తెలుగు వాడి ఆత్మ గౌరవానికి ప్రతీక నమ్మిన సిద్ధాంతాల కోసం యోధుడు ఎందరికో రాజకీయ జన్మలు ఇచ్చిన కారణ జన్మడు ఆకాశంలో నారాజుగా వెలుగుతున్నటువంటి సమయంలో రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి చూసి తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని పరిరక్షించాలని తెలుగువాడి ఆత్మ గౌరవ అంగట్లో ఉన్న నిరూపించాలని గాఢాంధకారంలో ఉన్న తెలుగు వెలుగులు ప్రసాదించాలని రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక చేసుకొని అధికారంలో ఉంటే ప్రజలకు చేయవలసిన దాని గురించి ప్రతిపక్షంలో ఉంటే ప్రజా సమస్యల మీద మాట్లాడేటువంటి ఈ మహానాడు వేదికపై ఈ మహత్తరమైన వేదికపై తెలుగు జాతి విశ్వ జాతి అనేటువంటి అంశం మీద ఈ తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన బాబు గారికి ధన్యవాదాలు సోదరుల స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మరి అందరి ఆరాధ్యదయం తెలుగు ఆత్మ గౌరవానికి ప్రతీక నమ్మిన సిద్ధాంతాల కోసం నడవ తిప్పని యోధుడు ఎందరికో రాజకీయ జన్మనిచ్చిన కారణ జన్మడు సినీ వినిగి ఆకాశంలో రారాజుగా వెలుగుతున్నటువంటి సమయంలో రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూసి దిగజారుతున్న తెలుగు వాడి ఆత్మగౌరవాన్ని పరిరక్షించాలని తెలుగు వాడి ఆత్మ గౌరవం అంగట్లో అమ్మే సరుకు కాదని నిరూపించాలని కావంతకాలంలో ఉన్న తెలుగు జాతికి వెలుగులు ప్రసాదించాలని రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక చేసుకొని అధికారంలో ఉంటే ప్రజలకు చేయవలసిన దాని గురించి ప్రతిపక్షంలో ఉంటే ప్రజా సమస్యల మీద మాట్లాడేటువంటి ఈ మహానవేదికపై ఈ మహత్తరమైన వేదికపై తెలుగు జాతి విశ్వఖ్యాతి అనేటువంటి అంశం మీద ఈ తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన బాబు గారికి ధన్యవాదాలు సోదరులారా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మన అందరి ఆరాధ్యదవ్యం తెలుగువారి ఆత్మ గౌరవానికి ప్రతీక నమ్మిన సిద్ధాంతాల కోసం మన గొప్పని యోధుడు ఎందరికో రాజకీయ జన్మనిచ్చిన కారణ జన్మడు సినీ వేయి ఆకాశంలో రారాజుగా వెలుగుతున్నటువంటి సమయంలో రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూసి ఢిల్లీ పురవీధుల్లో ఆత్మ గౌరవాన్ని పరిరక్షించాలని తెలుగు వాడి అంగట్లో నిరూపించాలని అధికారంలో ఉన్న తెలుగు జాతిలో ప్రసాదించాలని రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్డర్ పాటు చేసుకొని అధికారంలో ఉంటే ప్రజలకు చేయవలసిన గురించి ప్రజా సమస్యల మీద మాట్లాడేటువంటి ఈ మహానాడు వేదికపై ఈ మహత్తరమైన వేదికపై తెలుగు జాతి విశ్వ జాతి అనేటువంటి అంశం మీద ఈ తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన బాబు గారికి ధన్యవాదాలు సోదరులారా

ఢిల్లీ పురవీధుల్లో దిగజారుతున్న తెలుగువాడి ఆత్మగౌరవాన్ని పరిరక్షించాలని తెలుగువాడి ఆత్మగౌరవం అంగట్లో అమ్మే అంగంలో నిరూపించాలని గాఢాంధకారంలో ఉన్న తెలుగు జాతి తెలుగు ప్రసారించాలని రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్చి పాటు చేసుకొని అధికారంలో ప్రజలకు చేయవలసిన దాని గురించి ప్రతిపక్షంలో ప్రజా సమస్యల మీద మాట్లాడేటువంటి ఈ మహానాడు కేసుకపై ఈ మహత్తరమైన మహత్తరేది తెలుగు జాతి విశ్వజాతి అనేటువంటి అంశం మీద ఈ తీర్మానాన్ని అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు సోదరులారా స్వర్గీయ తారక రామారావు మనందరి ఆరాధ్యదయం తెలుగు వాడి ఆత్మ గౌరవానికి ప్రతీక నమ్మిన సిద్ధాంతాల కోసం గొడవ తిప్పని యోధుడు ఎందరిగో రాజకీయ జన్మనిచ్చిన కారణ జన్మీ విని సమయంలో రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూసి ఆత్మ గౌరవాన్ని పరిరక్షించాలని తెలుగువాడి ఆత్మ గౌరవం అంగట్లో అమ్మే సరుకు కాదని నిరూపించాలని రాణాంతంలో ఉన్న తెలుగు తెలుగు ప్రసాదించాలని రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక అధికారంలో ఉంటే ప్రజలకు చేయవలసిన దాని గురించి ప్రతిపక్షంలో ప్రజా సమస్యల మీద మాట్లాడేటువంటి ఈ మహానాడు వేదికపై ఈ మహత్తరమైన వేదికపై తెలుగు జాతి విశ్వ అనేటువంటి అంశం మీద ఈ తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన బాబు గారికి ధన్యవాదాలు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అవధ్యం తెలుగువాడి ఆత్మ గౌరవానికి ప్రతీక సిద్ధాంతాల కోసం యువతుడు ఆకాశంలో రారాజుగా వెలుగుతున్న కేంద్రంలో ఉన్నటువంటి చూసి ఢిల్లీ పురవీధుల్లో దిగజారుతున్న తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని పరిరక్షించాలని తెలుగువాడి ఆత్మగౌరవ అంగట్లో అమ్మే సరుకు కాదని నిరూపించాలని కాళాంధకారంలో ఉన్న తెలుగు దానికి వెలుగులు ప్రసాదించాలని రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్జర్ పాటు చేసుకుని ఉంటే ప్రజలకు చేయవలసిన దాని గురించి ప్రతిపక్షంలో ఉంటే ప్రజా సమస్యల మీద మాట్లాడేటువంటి ఈ మహానాడు వేదికపై ఈ మహత్తరమైన వేదికపై తెలుగు జాతి విశ్వఖ్యాతి అనేటువంటి అంశం మీద ఈ తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన బాబు గారికి ధన్యవాదాలు సోదరులారా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి అందరి ఆరాధ్యదయం తెలుగు వాడి ఆత్మ గౌరవానికి ప్రతీక సిద్ధాంతాల కోసం మడవ తిప్పని యువతుడు ఎందరిగో రాజకీయ జన్మనిచ్చిన కారణ జన్మడుకాశంలో వెలుగుతున్నటువంటి సమయంలో రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూసి ఢిల్లీ చూసిదారుతున్న తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని పరిరక్షించాలని తెలుగువాడి ఆత్మగౌరవం అంగట్లు అమ్మే సరుకు నిరూపించాలని గాఢాంధకారంలో ఉన్న తెలుగు జాతి వెలుగులు ప్రసాదించాలని రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్డర్ పాటు చేసుకొని అధికారంలో ఉంటే ప్రజలకు చేయవలసిన దాని గురించి ప్రతిపక్షంలో ఉంటే ప్రజా సమస్యల మీద మాట్లాడేటువంటి ఈ మహానాడు వేదికపై ఈ మహత్తరమైన వేదికపై తెలుగు జాతి విశ్వఖ్యాతి అనేటువంటి అంశం మీద ఈ తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన బాబు గారికి ధన్యవాదాలు సోదరులారా సరి నందమూరి తారక రామారావు గారు మనందరి తెలుగువాడి ఆత్మ గౌరవానికి వెలుగుతున్నటువంటి సమయంలో రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూసి ఢిల్లీ పురవీధుల్లో తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని పరిరక్షించాలని తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని సరుకు కాదని నిరూపించాలని గాఢాంతకాలంలో ఉన్న తెలుగు జాతి తెలుగు ప్రసాదించాలని రాష్ట్రంలో ఉన్నటువంటి పాటు చేసుకొని అధికారంలో ఉంటే ప్రజలకు చేయవలసిన దాని గురించి ప్రతిపక్షంలో ఉంటే ప్రజా సమస్యల మీద మాట్లాడేటువంటి ఈ మహానాడు వేదికపై ఈ మహత్తరమైన వేదికపై తెలుగు జాతి విశ్వఖ్యాతి అనేటువంటి అంశం మీద ఈ తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన బాబు గారికి ధన్యవాదాలు